Advertising Agencies Association of India అధ్యక్షుడు శ్రీనివాస్ కె స్వామి 2025-26 కాలానికి ఎన్నికయ్యారు. Association for the Advancement of Artificial ఇంటెలిజెన్స్కి ప్రస్తుతం ఫ్రాన్సిస్కో రొస్సీ అధ్యక్షురాలిగా ఉన్నారు. Advertising Agencies Association of India కోసం శ్రీనివాస్ కె స్వామి ఆగస్టు 14, 2025న జరిగిన అసోసియేషన్ వార్షిక జనరల్ బాడీ సమావేశంలో 2025-26 కాలానికి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఆయన 2004 నుండి 2007 వరకు అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. ఈ పాత్రలో ఆయన నాలుగవసారి పదవీకాలం పూర్తి చేసుకున్నారు. అదే పదవీ కాలానికి జైదీప్ గాంధీ ఉపాధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. Association for the Advancement of Artificial Intelligence కోసం ఫ్రాన్సిస్కో రొస్సీ ప్రస్తుత అధ్యక్షుడు. Association for the Advancement of Artificial Intelligence అనేది కృత్రిమ మేధస్సులో పరిశోధనలను ప్రోత్సహించడానికి 1979లో స్థాపించబడిన ఒక లాభాపేక్ష లేని శాస్త్రీయ సంఘం.